ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి వీడియోలో మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ యొక్క పరీక్షాకాలం ఇక ముగియబోతుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా నీ తల్లి నీకు తెలపబోయేటువంటి మాటలను నీవు ఖచ్చితంగా గ్రహించే తీరాలి. మరి ఆ తల్లి మనకు దేన్ని ఉద్దేశించి ఈ యొక్క సందేశాన్ని మన ముందుకు పంపించో దానిలో ఉండేటువంటి పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బిడ్డ, నీవు అనుభవిస్తున్నటువంటి బాధల్లో నీ యొక్క పరీక్షాకాలం ఏదైతే ఉందో అది నేటితో ముగియబోతుంది. ఇక నీ జీవితంలో ఎటువంటి పరీక్షలు కానీ ఏ విధమైనటువంటి సమస్యలు కానీ మునుముందు రోజుల్లో వచ్చినప్పటికీ కూడా వాటంతటా అవే దూరమైపోబోతున్నాయి. మరి ఇన్ని రోజులు నీవు ఎందుకు అశ్రద్ధ చేశావు తల్లి, నాకు ఈ ఒక్క పరీక్షలను అన్నిటినీ ఎందుకు నాకు ఎదురయ్యే విధంగా చేశావు అని నీకు అనుమానం రావచ్చు. చూడు, ఎన్నోసార్లు నీకు చెప్తూ వచ్చాను కదా, కర్మ ఫలితాలు అనేవి అనుభవించక తప్పదు అని. కొన్ని కొన్నిసార్లు వాటిని పూర్తిగా అనుభవించిన తరువాతే జీవితంలో నీకు ఎదురయ్యేటువంటి చిన్న చితక సమస్యలు అనేవి అన్నీ కూడా నీవు వాటిని అన్నిటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోగలిగేటువంటి గొప్ప శక్తి సామర్థ్యాలు నీకు కలుగుతాయి. ఇక నీ యొక్క పరీక్షా కాలం అంతా కూడా ముగియబోతుంది అని చెప్పాను కదా. ఆ యొక్క పరీక్షా కాలము వచ్చేసి నీ యొక్క కోరికలు కావచ్చు, లేదంటే నీ యొక్క అనారోగ్య సమస్యలకు సంబంధించినటువంటివి కావచ్చు, నీ యొక్క సమస్యలు కానీ ఇలా ఏదైనా కానీ నీకున్నటువంటి సమస్యల్లోనటువంటి అన్నీ కూడా తొలగిపోయి నీకు ఒక ప్రశాంతకరమైనటువంటి జీవితము అనేది రాబోతుంది. ఇక నీవు నీ యొక్క ప్రయత్నాన్ని మాత్రమే చేస్తూ ఉండు చాలు. ఇక మిగతాది అంతా కూడా దానికి తానుగానే జరిగిపోయే విధంగా నీ తల్లి నీకు ప్రతి క్షణం కూడా తోడుగా ఉండి అనుగ్రహిస్తుంది. ఇప్పటి వరకు నీవు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి నీ జీవితంలో ఊహించినటువంటి ఆనందము సంతోషము కలగబోతుంది. ఆనందంగా ఉండు. నిన్ను ఎప్పుడూ కూడా కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి నీ తల్లి ఉంది అని నీవు గుర్తుపెట్టుకో. అలాగే ఈరోజు కూడా ఈ విధంగా ఈ యొక్క సందేశ రూపంలో నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా? అధైర్యపడుతూ కష్టాలను అన్నిటినీ కూడా అనుభవించి సుఖ దుఃఖాలతో బాధపడుతున్నటువంటి నీకు చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు కూడా నిన్ను ఎంతో గాయపరుస్తున్నారు అని, నీవు అంతా కూడా దిగులుగా కూర్చున్నావు అని, మనస్తాపంతో ఉన్నావు అని నీ గురించి ఆలోచించి నీ యొక్క ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకోవద్దు, సంతోషంగా ఆరోగ్యంగా ప్రశాంతంగా పాడు చేసుకోవద్దని చెప్పడానికి ఈ యొక్క సందేశ రూపంలో నీకు ఈ మాటల ద్వారా ధైర్యపరచడానికి నీ ముందుకు వచ్చాను. అలాగే కొంతమందితో గొడవలు పడేటటువంటి విధంగా నీ యొక్క ప్రవర్తన తీరు అనేది ఉంటుంది. నీకు వచ్చినటువంటి కోపం, నీకు మిగిలేటువంటి నిరాశ కారణంగా విపరీతమైనటువంటి కోపానికి కూడా గురయ్యే విధంగా నీవు వస్తున్నావు. కాబట్టి ఇవి అన్నీ కూడా నీకు ఎందుకు చెబుతున్నాను అంటే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించు. నీవు ఎవరి గురించి ఆలోచించి నీవు ఏది కూడా చేయలేవు. కాబట్టి అటువంటి వా మాటలను అసలు నీవు పట్టించుకోబాకు. నీకు వీలైతే అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండడానికే ప్రయత్నించు. ఎందుకంటే నీవు ఒకరి ముందు తలెత్తుకొని తిరగాలే కానీ ఒకరి ముందు తలదించుకొని బ్రతికేటువంటి అవసరమే నీకు లేదు.
అలాగే నీవు ఎవరి గురించి అయినా ఆలోచించేటప్పుడు ఏదైనా మాట అన్నటువంటి వారి గురించి కానీ, లేదంటే నిన్ను అనుమానించినటువంటి అవమానించినటువంటి వ్యక్తుల గురించి కానీ నీవు ఆలోచిస్తూ కూర్చున్నావంటే కానీ వారికి సమాధానాన్ని నీ జీవితంలో ఇక ఎప్పుడూ కూడా చెప్పలేవు. నీకు భగవంతుడు ఎప్పుడూ కూడా మంచే చేస్తాడు. చూడు, నీవు నీ యొక్క జీవితం నుండి ఎప్పుడు కూడా ఏదైతే నేర్చుకుంటూ వచ్చావో, ఏ గుణపాఠాన్ని నేర్చుకున్నావో నీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇక మునుముందు రోజుల్లో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మారితే ఈ యొక్క సమాజంలో బ్రతకగలుగుతాను అనేటువంటి అంశంతో ఆ యొక్క కోణంలో ఆలోచించి చూడు. దీని గురించి ఆలోచించవద్దు. నీ జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినటువంటి ప్రతి క్షణం, ప్రతి నిమిషం వాటి గురించి ఆలోచిస్తూ ఉండు, వాటితో పోరాడుతూ ఉండు. పోరాడితే ఏమవుతుంది చెప్పు? కాలం దానంతటా అదే సాగిపోతూ వస్తుంది. నీవు పోరాడినంతటువంటి సమయం అంతా కూడా కాలము అనేది నీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. కానీ తరువాత నీవు విజయం అనేది సాధించిన తరువాత నీకు అందరూ కూడా అనుకూలంగా నీ మాట వినేటువంటి స్థాయిలో ఉన్న విధంగానే నీకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నీవు కష్టకాలంలో ఉన్నప్పుడు కాలం కూడా నీకు సహకరించడం లేదు అనేటువంటి అనుమానమే నీకు కలుగుతుంది కదా. ఆ భగవంతుడు కూడా నీకు అండగా ఉన్నాడా లేనటువంటి ఆలోచనే నీకు కలుగుతుంది. కాబట్టి నీవు దేని గురించి కూడా ఆలోచించవద్దు. లక్ష్య సాధన దిశగా ఆలోచించి నీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ప్రయత్నించు. ఇక ఎటువంటి ఒడిదుడుకులు అనేవి నీకు ఎదురవ్వవు. నీవు సంతోషంగా ఉంటావు, ఉండే తీరుతావు. నీ కష్టాలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చాయి. కాబట్టి నీకు చేతనైనంతగా ఎవరికైనా సహాయం చెయ్యాలి అనిపిస్తే చెయ్యి. నీ యొక్క మార్గదిశలో కొన్ని శుభఫలితమైనటువంటి ఆలోచనలు అన్నీ కూడా నీకు కలిగే తీరుతాయి. అలాగే ఆ యొక్క భగవంతుని యొక్క పాదాలను గట్టిగా పట్టుకో. ఇక అదేవిధంగా ఎవరైనా నీ దగ్గరకు ఏదైనా చేజాచి వస్తే, అంటే ఏదైనా ఒక సహాయం కోరితే అటువంటి వారికి ఖచ్చితంగా నీవు సహాయం చేయి, వెనకంజు వేయకు. ఇక అలాగే నీకు ఒక మంచి ప్రతిఫలము అనేది దక్కబోతుంది అని దక్కబోతుంది అని ఎందుకు చెబుతున్నాను అంటే నీ కష్టం, నీ యొక్క కష్టము అనేది అటువంటిది. కాబట్టి ఆ యొక్క భగవంతుడు కూడా నీ యొక్క కష్టానికి తగినటువంటి ఒక మంచి ప్రతా మంచి ప్రతిఫలాన్నే నీవు ఏది కూడా ఆశించకుండా నిస్వార్థంగా ఉంటావు. కాబట్టి నీకు గతంలో జరిగినటువంటి విషయాలను కానీ భవిష్యత్తులో జరిగినటువంటి విషయాలను కానీ అన్నిటినీ కూడా ఆలోచించుకొని నీ జీవితంలో ఉన్నటువంటి కర్మలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయిన తరువాతే ఈరోజు ఈ సందేశ రూపంలో నీ ముందుకు వచ్చాను. ఏ జీవికైనా కానీ, ఏ ప్రాణికైనా కానీ, ఎటువంటి మనిషికైనా కానీ భగవంతుడిని విస్మరించకుండా పదే పదే తలుచుకుంటూ ఉంటే అటువంటి వారికి ఆ యొక్క భగవంతుడు ఎప్పుడూ కూడా మంచి అనేది జరగకుండా ఎటువంటి అంటే నిలా నిర్మర్ష కల్మష అనేది లేకుండా ఒక మంచి అవకాశాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తూనే ఉంటాడు. ఏదో ఒక విధమైనటువంటి సహాయాన్ని అందించకుండా ఉండడు. అది నమ్మిన వారికే తెలుస్తుంది. నీవు ఖచ్చితంగా నన్ను నమ్మావు కాబట్టి ప్రతి నిమిషం కూడా, ప్రతి క్షణం కూడా తల్లి తల్లి అని కలవరించుకుంటూ ప్రతి కష్టాన్ని కూడా నా భుజం పైన వేసి నా యొక్క బరువు బాధ్యతలు అన్నిటిలో కూడా నా తల్లి నాకు తోడుగా ఉంటుందిలే అని నీవు ఒక ధైర్యాన్ని కలిగి ఉన్నావు కాబట్టి నీవు ఈ రోజు నీ యొక్క కష్టకాలం నుండి బయటపడ్డావు. నన్నే కాదు, ఏ భగవంతుని యొక్క పాదాలను పట్టుకున్నా కానీ తన యొక్క భగ తన యొక్క బిడ్డలకు ఆ యొక్క భగవంతుడు ఎప్పుడు కూడా ఎటువంటి అన్యాయం జరపడు. దేనికైనా కానీ ఒక సమయము అనేది వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ సమయం వచ్చేంత వరకు మీకు తోడుగా నిగ్రహంగా నీకు నిలబడి ఉండేది ఒక్క భగవంతుడు మాత్రమే. కాబట్టి మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఇక నీ మనసులో ఈ విధమైన ఆలోచనలతో ఉన్నావు కదా, చూడు తల్లి, నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలను ఇచ్చావు అని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచించుకుంటూ ఉంటున్నావు కదా. నీకే కాదు బిడ్డ, నీకన్నా అధికంగా కష్టాలను అనుభవించేటువంటి వ్యక్తులు ఇంకా చాలామందే ఉన్నారు. అంటే నీవు కష్టపడుతూ ఉంటే నీ తల్లి చూస్తూ ఉంటుంది అని కాదు అర్థం. కానీ నీ మనసులో ఏదైనా ఒకటి అనుకున్నావు అంటే అది అంత సులువుగా జరిగితే దానికి అసలు అర్థం అనేది ఏముంటుంది చెప్పు. దేనికైనా కానీ కష్టపడాలి కదా, కష్టే ఫలి అని అంటారు. కష్టపడితేనే ఏదైనా సంతోషంగా ఉండగలిగేది. కాబట్టి నిజాయితీగా ఎవరైతే కష్టపడుతూ ఉంటారో వారికి కష్టం విలువ అనేది తెలుస్తుంది. కాబట్టి నీవు ఎంత నిజాయితీగా ఉన్నావు అన్నది నీకే తెలుస్తుంది. ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది కూడా నీవు అతి త్వరలోనే చూస్తావు. నిజాన్ని తెలుసుకో. కాలము అనేది ఎప్పుడూ కూడా అందరికీ కూడా ఒకే విధంగా ఉండదు. మరి నీకు బాగా అర్థమవుతుంది అని అనుకుంటున్నాను ఈ రోజు ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థము. ఇది అంతా కూడా నా కోసమే చేసావా అని తల్లి అని నీవు కూడా అనుకోవచ్చు. నా మీద నీవు పెట్టినటువంటి బరువు బాధ్యతలు అంటే నాకు నీవు అప్పగించినటువంటి బరువు బాధ్యతలే కాకుండా నా పైన ఉండగా నిన్ను సంరక్షించుకునేటువంటి బరువు బాధ్యతలు అన్నీ కూడా నాయే. కాబట్టి ఒక కోరిక నీకు అనేది తీరలేదు అని, లేదంటే నీ యొక్క సమస్యలు అనేవి పరిష్కారం దొరకడం లేదు అని ఎప్పుడు కూడా నిరాశ చెందవద్దు. అసలు చెప్పు, నీ తల్లి ఎంత మన్ అంటే నీకు ఎన్ని కోరికలు నెరవేర్చాలి, ఎంతమంది జీవితాలను చక్కబెట్టాలి. కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఆలస్యం జరిగిపోతూ ఉంటుంది. నేనేదో కొన్ని మాటలను నీవు అంటే మంచి దారిలో నడవాలి అని చెప్పి ఈ విధంగా కోపంతో మాట్లాడుతూ ఉంటాను. అంతేకాని నీ మీద నాకు అరక్షణం కూడా కోపం రాదు. ఎప్పుడూ కూడా చిరునవ్వులతో చూడాలి అనేదే నా ధ్యేయం. కాకపోతే కొంచెం సేపు అయినా మీరు మంచి మార్గంలో మంచి నడవడికలో నడవాలి అని మీతో కొంచెం సేపు అయినా కఠినంగా మాట్లాడవలసినటువంటి మాటలను ఈ విధమైనటువంటి పరిస్థితులు అనేవి ఎదురైనప్పుడు ఆ కొంచెం సేపు అయినా అటువంటి మాటలను నీకు తెలియపరచాలి కదా. ఒక తల్లిగా మిమ్మల్ని దండించాలి అంటే ఆ విధమైనటువంటి మాటలను కూడా నీకు తెలపకూడదా? కాబట్టి ఒక తల్లిగా మారి నీకు ఉండేటువంటి బాగోగులు అన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యతను నా పైన మోపావు. కాబట్టి నీ యొక్క ఆలోచనలు, నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు అన్నీ కూడా ఒక్కసారి ఆలోచించు. ఇటువంటివి అన్నీ కూడా నీకోసమే కదా. ఇటువంటివన్నీ కూడా చేయకూడదు అని చెప్పి నీకు పదే పదే తెలియపరుస్తున్నాను. నీకున్నటువంటి దోషాలు అన్నీ కూడా ఇక నుండి తొలగిపోయినట్టే.
ఇక నీ యొక్క మనసు అనేది ఇంకా ఏ విధంగా ఉంటుంది అంటే, నీవు విజయాన్ని సాధిస్తే ఎంత సంతోషంగా ఉంటావు అన్నది నీకే మునుముందు రోజుల్లో బాగా అర్థమవుతుంది. ఆహా, ఇది నాకు నా తల్లి ఇచ్చినటువంటి ఒక మంచి గొప్ప వరం అని నీ నుండి అంటే నీ యొక్క నోటి నుండి ఖచ్చితంగా ఈ మాట వచ్చే తీరుతుంది. ఇక ఎంతమంది ప్రయత్నించినా నీకు దక్కేటువంటి అదృష్టాన్ని ఎవరు కూడా వెనక్కి లాగలేరు. నిన్ను చూసి నలుగురు గర్వపడతారు. అదేవిధంగా నీకు దక్కినటువంటి అదృష్టాన్ని చూసి నీ శత్రువులు కూడా చూసి ఆనందించగలుగుతారు. అంత మంచి జీవితాన్ని, అంత మంచి అదృష్టాన్ని త్వరలోనే ప్రసాదించబోతున్నాను. మరి నా పైన అంత మంచి గొప్ప నమ్మకాన్ని ఉంచినటువంటి నీకు అన్యాయం జరిగేలా చేస్తానా? ఒక సమస్య అనేది నీకు ఎదురవ్వగానే అసలు భయపడపోకు. అలాగే ఏదైనా ఒకటి అనుకూలంగా జరిగింది అని చెప్పి అతిగా ఆనందించిపోవద్దు. ఏది ఏమైనా కానీ సమభావంతోనే స్వీకరించు. నీ యొక్క లక్ష్యాన్ని అతి త్వరలోనే చేరుకుంటావు. నీ పరీక్షాకాలం ఇక ఈ రోజుతోనే ముగిసిపోయినట్లే. నీ మనసుకు అంతా మంచి జరిగింది అని చెప్పి ప్రతి క్షణం భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకో. ఇక నుండి నీవు సంతోషంగా ఆనందంగా ఉంటావు అని ఈ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటుంది. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారు మనకు తెలిపినటువంటి ఈ సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మరికొందరికి షేర్ చేయండి. మరో చక్కని అమ్మవారి యొక్క సందేశంతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని. జై జై దుర్గా భవాని.